Hello beautiful people, welcome back to Manha vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇంట్లోనే సున్ని పిండి ఎలా చేసుకోవాలి అనేసి చిన్న వీడియో చేస్తున్నాను. Please do like, share and subscribe. ఒక గ్లాస్ కందిపప్పు, ఉద్దిపప్పు, పెసరపప్పు, బియ్యం అండ్ పచ్చిశనగపప్పు ఒక గ్లాస్ వేసి ఫస్ట్ అయితే పొడి కొట్టుకోండి. తర్వాత ఉసిరికాయ పొడి అండ్ వట్టివేరు పౌడర్. ఓకే, ఇది ఆన్లైన్లో ఇవన్నీ నేను అమెజాన్లో ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను అనమాట. అండ్ నీమ్ పౌడర్ అంటే వేప పొడి, అండ్ తర్వాత అయితే ఇవి తుంగవేరు పొడి అన్నీ దొరుకుతున్నాయి ఆన్లైన్లో. So next orange peel powder and Multani mitti powder and తర్వాత చందన్ పౌడర్ అంటే చందనం పొడి, అండ్ తర్వాత తంగేడు పూల పొడి. ఓకే, అండ్ ఇది చూడండి బ్లాక్ తులసి అంటే తులసి ఆకుల పొడి. ఓకే, అండ్ కచోరీ అంటే కచోరీ అని దొరుకుతాయన్నమాట, అవి ఆ పొడి. అండ్ రోజ్ పెటల్ పౌడర్ అంటే గులాబీ పూలు ఉంటాయి కదా ఆ పొడి. అండ్ తర్వాత పచ్చి పసుపు అంటే అంబా హల్దీ అంటారు, ఫేస్కి చాలా గ్లో ఇస్తుంది. సో ఇవన్నీ నెక్స్ట్ వన్ బై వన్ మనకి ఎంతెంత క్వాంటిటీ కావాలన్నా అది మన ఇష్టం, వేసుకొని మిక్స్ చేసుకుందాం ఫస్ట్ అయితే. సో మా మమ్మీ అన్నీ మిక్స్ చేస్తున్నారు. యాక్చువల్లీ బయట మనం పోయి ఫేషియల్ చేయించుకుంటే ఒక్కసారి ఫేషియల్ చేయించుకోవడానికే చాలా మనీ స్పెండ్ చేయాల్సి ఉంటుంది. బట్ ఇలా చేసుకుంటే ఎవ్రీడే మీరు బ్యాతింగ్ చేయడానికి యూజ్ చేయొచ్చు. అండ్ జస్ట్ ఫేస్ వరకు అప్లై చేసుకొని ఒక 10-15 మినిట్స్ ఎవ్రీడే అలా ఆరిన తర్వాత వాష్ చేసుకుంటే ఫేస్ అనేది చాలా గ్లో వస్తుంది అండ్ క్లీన్గా కూడా ఉంటుంది. ఫేషియల్ గ్లో కంటే చాలా బెటర్ గ్లో ఉంటుంది, ట్రస్ట్ మీ. అండ్ ఇది నేను సింగపూర్ రావడానికి ముందు ఇంట్లో మా మమ్మీ చేసి ఇచ్చారనమాట. అండ్ చిన్నపిల్లలకి యూజ్ చేయొచ్చు, పెద్దవాళ్ళకి యూజ్ చేసుకోవచ్చు. అండ్ అన్ని పౌడర్స్ ఇలా మిక్స్ చేసుకుంటున్నాము. అండ్ నేనైతే వేపపొడి చాలా కొంచెమే వేయమని చెప్పానన్నమాట, ఎందుకంటే అది చేదు ఉంటుంది కదా. సో మేబీ ఒకవేళ నోట్లోకి వెళ్తే మా మన్హా అయితే మౌత్ చుట్టూ అంటుకుని ఉంటే నాకేస్తుంది అనమాట. సో తన కోసం వద్దు చేదు ఉంటుంది అనేసి చాలా కొద్ది పౌడరే వేపించాను, వేపది మాత్రం. ఓకే, అండ్ వేరేవన్నీ వేసుకొని ఇలా ఇది యాక్చువల్లీ ఈ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఇవి నేను తెప్పించాను. బట్ క్వాంటిటీ ఎలా అంటే ఒక్కొక్క కేజీ అంటే బియ్యం 1 కేజీ, పెసరపప్పు 1 కేజీ, ఉద్దిపప్పు 1 కేజీ, శనగబేడలు 1 కేజీ, ఇలా అవన్నీ ఒక్కొక్క కేజీ ఉన్నప్పుడు ఈ ఫుల్ ప్యాకెట్ మిక్స్ చేయొచ్చు. లేకపోతే ఇలా తక్కువ తక్కువ క్వాంటిటీలోనే మిక్స్ చేసుకోండి. అండ్ ఈ పౌడర్లో ఒక నాకు అనిపించింది యూస్ చేస్తుండగా నెగిటివ్ ఏంటంటే, రోజు కంటిన్యూస్గా యూస్ చేసేసి అయిపోగొట్టేస్తే ఓకే. లేదు మీరు ఎప్పుడో అకేషనల్లీ యూస్ చేస్తున్నారు అంటే మాత్రం please keep it in a fridge and చాలా టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి ఫ్రిడ్జ్లో. ఇది కచోరీ పౌడర్ అన్నమాట. కచోరీ పౌడర్ కచోరీలు వచ్చేసాయి. సో మేము వాటిని మిక్సీ పట్టాము. యాక్చువల్ స్మెల్ అంతా ఈ కచోరీదే ఉంటుంది దీంట్లో. వెరీ స్మెల్లీ. సి ఎంత కలర్ఫుల్ ఉంది ఇప్పుడైతే, బట్ మిక్స్ చేస్తే మాత్రం అంత కలర్ అనిపించలేదు, ఎందుకంటే ఆ మిక్స్ చేసిన తర్వాత అంతా ఒకే కలర్ అయిపోయింది. ఓకే, సో లేకపోతే చిన్న చిన్న ఇవన్నీ పల్సెస్ కదా, సో పురుగులు పడిపోతున్నాయన్నమాట. సో యూస్ చేస్తుంటేనే బయట పెట్టుకొని రోజు యూస్ చేసి అయిపోగొట్టేయండి. లేదు మేము అప్పుడప్పుడు యూస్ చేస్తామంటే ఎప్పటికప్పుడు తీసుకొని యూస్ చేసుకోండి.